Hello everybody, అందరికీ నమస్కారం. Welcome to this special podcast. AIDS రోజు అంటే డిసెంబర్ ఫస్ట్న ఈ వీడియో చేయడానికి ఒక రీజన్ ఉంది. బేసికల్గా మనలో మనం ఫస్ట్ మాట్లాడుకుందాం. ఎయిడ్స్ ఇప్పుడు జనాల్లో తగ్గిందా, పెరిగిందా, లేకపోతే మనం తక్కువ మాట్లాడుకుంటున్నాం కాబట్టి అసలు ఎయిడ్స్ నిర్మూలన అయిపోయింది అనుకుంటున్నారా? What's your take on this? దీనికి సంబంధించి నేను ఫస్ట్ టైం ఆ డాక్టర్ని మాట్లాడినప్పుడు అడిగినప్పుడు I was shocked to know the answer. ఒకప్పుడు మేబీ చదువుకోని వాళ్ళ దగ్గర, లేకపోతే అండర్ ప్రివిలేజ్డ్ కమ్యూనిటీస్లోనో, లేకపోతే పేదలు మధ్యలోనో ఎక్కువగా ఎయిడ్స్ అనేది వింటూ ఉండేవాళ్ళమేమో. బట్ ఇప్పుడు it is not the case. బాగా చదువుకున్న వాళ్ళలో, బాగా డెవలప్ అయిన ప్లేసెస్లో, టెక్నాలజికల్లీ సివిలైజ్డ్ అయిన ఇప్పుడున్న కరెంట్ జనరేషన్లో కూడా ఎయిడ్స్ అంతే తీవ్రంగా still it's been existing. Covid pandemic అయిపోయింది అని మనం అమ్మయ్య అనుకుంటున్నామేమో కానీ AIDS pandemic is still on. షాకింగ్గా అనిపిస్తుంది కదా. అందుకనే ఈ స్పెషల్ పాడ్కాస్ట్ని డిజైన్ చేయడానికి, ఈరోజు ఈ సబ్జెక్ట్ గురించి మనతో మాట్లాడడానికి ప్రజారోగ్యం డొమైన్లో ఎక్స్టెన్సివ్ వర్క్ చేసి, బోలెడంత రీసెర్చ్ చేసి, ఒక్క మాటలో చెప్పాలి అంటే ఆయన టోటల్ లైఫ్ కేవలం ప్రజల కోసమే, ప్రజల ఆరోగ్యం కోసమే డెడికేట్ చేసినటువంటి ఓ మహోన్నత వ్యక్తిని మనం గెస్ట్గా ఈరోజు తీసుకురావడం జరిగింది. టు బీ వెరీ ఆనెస్ట్, ఒక డాక్టర్ అంటేనే దేవుడితో సమానం అని అనుకుంటూ ఉంటాం. కానీ కొన్నిసార్లు ఆయన గురించి తెలియడం కాదు, ఇలాంటి సిచ్యువేషన్స్ చూసినప్పుడు, ఎస్పెషల్లీ పుదుచ్చేరిలో అనుకుంటాను, ఒక ఏజ్డ్ పర్సన్ ఆల్మోస్ట్ ప్రాణాలు కోల్పోతున్న పరిస్థితుల్లో ఆయన అక్కడే ఉండడం, ఆ పేషెంట్కి సిపిఆర్ చేయడం, తిరిగి మళ్ళీ ఆయన నార్మల్సీకి రావడం, ఇవన్నీ చూస్తుంటే అనిపిస్తుంది దేవుడు మానవ రూపంలో ఉంటే డాక్టర్ అనరేమో, నిజంగా దేవుడే. అలాంటి పర్సన్స్తో మాట్లాడినప్పుడు, ఎన్నో విషయాలు తెలుసుకున్నప్పుడు నిజంగా ప్రాణం లేచొస్తూ ఉంటుంది. అండ్ అలాంటి వాళ్ళకి బోలెడంత సబ్జెక్ట్ ఉన్నప్పుడు మనందరికీ చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. Let me take the privilege in inviting our guest for the day, Doctor Yanamadala Muralikrishna garu. Sir నమస్తే,
నమస్తే దీప్తి గారు.
ఎలా ఉన్నారు సార్?
ఫైన్ అండి.
చాలా హ్యాపీగా ఉంది సార్ ఈరోజు మీతో ఇంటర్వ్యూ చేయడం, చాలా విషయాలు మీతో మాట్లాడాలి అని అనుకోవడం.
Me too.
సార్ కొంచెం షాకింగ్గా అనిపించింది నాకు, ఎయిడ్స్ ఇంకా ఆన్లో ఉంది, ఎయిడ్స్ పాండమిక్లో మనం ఇంకా సర్వైవ్ అవుతున్నాము అన్నది తెలుసుకోవడానికి చాలా షాకింగ్గా ఉంది సార్. టు స్టార్ట్ విత్ బేసికల్గా సార్, కామన్ మ్యాన్కి అర్థమయ్యేటట్టుగా ఇప్పుడు జనరేషన్ కనెక్ట్ అయ్యే విధంగా అన్ని విషయాలు మాట్లాడుకుందాం సార్.
డెఫినెట్లీ.
బేసికల్గా ఎయిడ్స్ వైరస్ బాడీని, మనిషిని అటాక్ చేసిన తర్వాత ఏం జరుగుతుంది సార్? మనం ఎందరం ఎందుకంత భయపడుతున్నాం ఎయిడ్స్ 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 అని?
హెచ్ఐవి అనేటువంటిది ఎయిడ్స్ని కలుగజేస్తుంది అనేటువంటిది మనకు అందరికీ తెలిసిందే. హ్యూమన్ ఇమ్యూనో డెఫిషియన్సీ వైరస్ అనేటువంటిది ఒక ప్రత్యేక తరహా, దీన్ని రెట్రో వైరసెస్ అంటాం. ఇది మనిషి యొక్క తెల్ల రక్త కణాల్లో ఏదైతే వ్యాధి నిరోధక శక్తిని ఆర్కెస్ట్రైజ్ చేసి ఒక పద్ధతి ప్రకారం నడిపించేటువంటి లింఫోసైట్స్ ఉంటాయి, వాటిలో హెల్పర్ లింఫోసైట్స్ అంటాం. వాటిలో సిడి ఫోర్ లింఫోసైట్స్ని ఈ హ్యూమన్ ఇమ్యూనోడెఫిషియన్సీ వైరస్ ఆశించి ఈ సెల్లోకి వెళ్ళిన తర్వాత అది మనిషి యొక్క జీన్లోకి కలిసిపోతుంది. ఒక్కసారి ఈ జీన్స్లోకి ఈ హెచ్ఐవి కలిసిపోయిన తర్వాత ఇన్ఫెక్షన్ అనేటువంటిది ఇంక పెర్మనెంట్. దాన్ని ఇప్పటి వరకు తొలగించేటువంటి టెక్నాలజీ డెవలప్ చేయలేకపోయాం. సో it's on, తొందరలోనే వచ్చే అవకాశం ఉంది, కానీ ప్రస్తుతానికైతే మాత్రం ఇంకా లేదు. సో వైరస్ ఎప్పుడైతే ఈ తెల్ల రక్త కణాల్లో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి సిడి ఫోర్ లింఫోసైట్స్ని ఆశిస్తుందో ఈ తెల్ల రక్త కణాలు నెమ్మదిగా తగ్గడం ప్రారంభిస్తుంటుంది. మన అందరికీ తెలుసు, ప్రతి నిత్యం మనిషి యొక్క ఎముక మూలుగలో ఏదో బోన్ మ్యారో అంటాం, దాంట్లో నిత్యం కొన్ని మిలియన్లు బిలియన్ల కణాలు పుట్టుకొస్తూ ఉంటాయి. అలాగే మన శరీరంలో వాటి వయస్సు ఎర్ర రక్త కణాలకి ఒక వంద రోజులు, నూట ఇరవై రోజులు, తెల్ల రక్త కణాల్లో కొన్ని కొన్నింటికి రెండు రోజులు, లేకపోతే పది రోజులు, ఇరవై రోజులు, కొన్నింటికి సంవత్సరాలు, నెలలు ఇట్లా ఉంటూ ఉంటాయి. ఎప్పుడైతే ఈ పుట్టుకొచ్చే కణాలు ఈ నాశనం అయిపోయి ఏదైతే ఈ వైరస్ ఆశించడం మూలంగా ఇది పనిచేయకుండా పోతుంది, అది ఏదైతే ఈ ఇతర వైరల్, బ్యాక్టీరియల్, ఫంగల్, పారాసైటిక్ ఇన్ఫెక్షన్ని ఎదుర్కోవాల్సి ఉంటుందో ఆ పని చేయకుండా పోతుంది. అటువంటి సందర్భంలో ఈ శరీరంలో పుట్టుకొచ్చేటువంటి కణాల కంటే కూడా నాశనం అయ్యేటువంటి కణాలు ఎక్కువైపోయినప్పుడు, ఆ ఈక్విలిబ్రియం దెబ్బతిన్నప్పుడు ఎప్పుడైతే ఈ సిడి ఫోర్ లింఫోసైట్స్ సంఖ్య సాధారణంగా ఐదు వందల నుంచి పదిహేను వందలు ఉంటాయి మిల్లీ లీటర్కి, ఇది ఒక రెండు వందలు లేదా ఆ స్థాయికి పడిపోయిన తర్వాత ఈ హెచ్ఐవికి గురైనటువంటి వ్యక్తి వివిధ అనేకమైనటువంటి సాంక్రమిక వ్యాధులు, మన చుట్టూ అనేక రకాల జబ్బులు, జగ్గులు, జ్వరాలు, అట్లాగే డయేరియాలు, టీబీ జబ్బులు, న్యూమోనియాలు, మెనింజైటిస్కి సంబంధించినటువంటి బ్యాక్టీరియా, వైరస్ ఇవన్నీ చుట్టూ ఉంటాయి. మనం ఈ బ్యాక్టీరియా, వైరస్, ఈ సూక్ష్మజీవుల యొక్క మేఘాల్లో జీవిస్తున్నాం. వాటి మధ్య మనం ఉన్నాం, మన మధ్య మనతో పాటు అవి లేవు. సో అవి ఈ వైరస్కి గురైన హెచ్ఐవి బాధితుడి యొక్క శరీరంలో చేరి అనేక జబ్బులను కలగజేస్తుంది. కలగజేసి ప్రాణాంతకం కూడా కావచ్చు. ఎప్పుడైతే ఈ సీరియస్ జబ్బు ఏదైనా సోకి హెచ్ఐవి సోకినటువంటి వ్యక్తి ఒక సీరియస్ ప్రాణాంతకమైనటువంటి జబ్బు బారిన పడతాడో దాన్ని ఎయిడ్స్గా భావిస్తూ ఉంటాం.
అచ్చా, సో హెచ్ఐవి వైరస్ బాడీలో అటాక్ అయిన తర్వాత ఏదైనా సరే ఇతరత్ర వైరస్లు కూడా అటాక్ చేస్తే అది సీరియస్ కాంప్లికేషన్ అయితే that we have to quote it as H I V sir.
అవును, ఇదంతా కొన్ని సంవత్సరాల పాటు ఉంటుంది.
Oh,
ఎందుకంటే నెమ్మది నెమ్మదిగానే తగ్గుతుంది సిడి ఫోర్ లింఫోసైట్ సంఖ్య, అది ఒక్కసారిగా తగ్గిపోదు.
అంటే ఇప్పుడు వైరస్ బాడీలోకి అటాక్ అయిన తర్వాత సార్, మీరు చెప్పినట్లు సిడి ఫోర్ లింఫోసైట్స్ని అటాక్ చేసిన తర్వాత ఎంత కాలానికి మనకి ఈ aids symptoms అనేవి కనిపిస్తూ ఉంటాయి?
ఏదైతే బ్లడ్ టెస్ట్లు ఉంటాయో బ్లడ్ టెస్ట్లో వెంటనే బయటపడుతుంది. ఒక మూడు నెలల లోపులోనే ఈ హెచ్ఐవి సోకిందన్న విషయం బయటపడుతుంది.
Three months. Okay.
కానీ ఈ సిడి ఫోర్ లింఫోసైట్స్ తగ్గడం మొదలుపెట్టి అది ఒక్కొక్కళ్ళలో ఒక్కో రకంగా ఉంటుంది. అది ఆ వ్యక్తి యొక్క జెనెటిక్ మేకప్ను బట్టి, అట్లాగే ఆ వ్యక్తి జీవన శైలిని బట్టి, అట్లానే పోషకాహార లోపం ఇలాంటివి ఏమైనా ఉంటే ఇంకా తొందరగా ఒక ఆరు నుంచి పన్నెండు పదిహేను సంవత్సరాల పాటు ట్రాన్సిషన్ పీరియడ్ ఉంటుంది. ఈ ట్రాన్సిషన్ పీరియడ్ ఒక పదిహేను సంవత్సరాలు మ్యాక్సిమం ఉంటుంది. కొంతమందిలో ఆరేళ్ళకి ఐదేళ్ళకి కూడా సిక్ అయిపోతారు.
సో బేసికల్గా సార్, హెచ్ఐవి అటాక్ అయింది అన్న వెంటనే it is not dreadful అయితే?
డెఫినెట్లీ డ్రెడ్ఫుల్ కాదు.
సో ఈ త్రీ మంత్స్ లోపు మనకి బ్లడ్ టెస్టుల్లో తెలుస్తుంది అని అంటున్నారు కదా, బేసిక్ టెస్ట్లు ఏంటి సార్?
బేసిక్గా
ఎలాంటి టెస్టులతో జనాలు తెలుసుకోవాలి?
ఎలిసా టెస్ట్ అంటూ ఉంటాం. ఎలిసా టెస్ట్లో రకరకాలు ఉన్నాయి. దాంట్లో క్యాసెట్ ఎలిసా అంటాం. అది ఏదైతే మనం ల్యాబ్లో చేస్తూ ఉంటారు, ట్రైడాట్, ఇన్స్టీ ఇట్లాంటి చిన్న చిన్న టెస్టులు ఉంటాయి. అట్లా కాకుండా ఎలిసా అనేటువంటిది బ్లడ్ బ్యాంకులో చేస్తారు. ఇలాంటి టెస్టులు అలాంటి వాటి వల్ల తెలుస్తుంది. ప్రాథమికంగా తెలిసిన తర్వాత వెస్ట్రన్ బ్లాట్, తర్వాత viral load, C D four count ఇవన్నీ చూసి వైరస్ యొక్క ఉధృతి ఏ రకంగా ఉంది, మనిషి యొక్క వ్యాధి నిరోధక శక్తి ఏ మేరకు తగ్గింది అనేటువంటిది అంచనా వేస్తూ ఉంటాం.
సార్ బేసికల్గా స్కూల్లో కాలేజ్లో చదువుకున్న నాలెడ్జ్ ప్రకారం అడుగుతున్నాను సార్, బ్యాక్టీరియా ఫంగస్ అంటే వాటికి స్పెసిఫిక్గా డిఫైన్డ్ మందులు ఉంటాయి. వైరస్ అంటే it keeps on changing కాబట్టి దానికి స్పెసిఫిక్గా మందులు అన్నవి ఉండవు అన్నది ఒక ఒక యాంగిల్ అయితే, ఎయిడ్స్లో స్పెసిఫిక్గా సార్ హెచ్ఐవి వైరస్ బాడీని అటాక్ చేసిన తర్వాత బాడీలో వచ్చి వస్తున్న వచ్చిన చేంజెస్ అండ్ మెడికేషన్కి అది పనిచేసే విధానం ఎలా ఉంటుందో చెప్పండి సార్.
మీరు ముందే చెప్పినట్టుగా చిన్నప్పుడు మనం చదువుకున్నప్పుడుకి వైరస్కి సంబంధించి అనేక మందులు లేవు. ప్రస్తుతం హెచ్ఐవితో సహా హెపటైటిస్ బి, హెపటైటిస్ సి ఇలాంటి అనేక రకాలైన జబ్బులకి, వైరస్ జబ్బులకి, వైరస్లకి వ్యతిరేకంగా పనిచేసేటువంటి చాలా మందులు వచ్చినాయి.
Wonderful, super.
Cytomegalo virus కానివ్వండి, లేకపోతే హెర్పిస్ సింప్లెక్స్ వైరస్ కానివ్వండి, ఇలాంటి ఈ వీటన్నింటి కూడా మందులు వచ్చినాయి. సో గతం గత ఇప్పుడైతే మాత్రం చాలా వాటికి మందులు ఉన్నాయి, చాలా వాటికి లేవు కూడా. సో ఈ వైరస్ బారిన పడ్డ వాళ్ళకి ఇప్పుడు యాంటీరెట్రోవైరల్స్ దాదాపు ఇరవై ఐదు రకాల మేరకు ఇంట్రడ్యూస్ చేశారు. ఇరవై ఐదు రకాల మందుల్లోనూ వివిధ కాంబినేషన్లో మూడు కొంచెం అటు ఇటులో వాడతాం.
ఆ ప- పరిస్థితిని బట్టి. సో నేనైతే ఒక టూ డ్రగ్ కాంబినేషన్ మొదటి నుంచి వాడుతున్నాను. అది దాని గురించి తర్వాత మాట్లాడదాం.
హండ్రెడ్ పర్సెంట్ సార్, దాని గురించి మనం మాట్లాడి తీరాలి.
ఎస్,
అసలు ఈ హెచ్ఐవి వైరస్ ఫిజియాలజీ గురించి ఫస్ట్ మాట్లాడుతున్నాం కాబట్టి సార్, మనకి కోవిడ్ అప్పుడు వేరియంట్స్ ఏవో పేర్లు విన్నాం, డెల్టా వైరస్ అని, ఆమ్ని వేరియంట్ అని, ఇట్లా. అలా హెచ్ఐవి వైరస్లో కూడా ఈ particular variant of virus attack చేస్తే హెచ్ఐవి వస్తుంది అని ఏమన్నా ఉందా? Or else any H I V virus is dreadful అని అంటారా?
హెచ్ఐవి ఇన్ఫెక్షన్ ఎస్టాబ్లిష్ అయిన తర్వాతే మనం హెచ్ఐవి ఇన్ఫెక్టెడ్ అంటాం మనం. కాబట్టి ఎనీ వైరస్ is, దాంట్లో రెండు ప్రధానమైన రకాలు ఉన్నాయి, H I V one, H I V two. H I V one అనేటువంటిది ప్రపంచవ్యాప్తంగా దాదాపు తొంభై శాతం, తొంభై తొమ్మిది, తొంభై ఎనిమిది శాతం వరకు హెచ్ఐవి వన్ ఉంటుంది. హెచ్ఐవి టూ అనేటువంటిది చాలా తక్కువగా ఉంటుంది, ప్రధానంగా ఆఫ్రికా దేశాల్లో ఉంటుంది. మనకు కూడా హెచ్ఐవి టూ అనేటువంటిది ఉంది. ఈ హెచ్ఐవి వన్లో మళ్ళీ ఎం నుంచి ఓ వరకు, ఏ నుంచి హెచ్ వరకు ఇట్లా రకరకాలు ఉంటాయి. A, B, C, D, E, F, J, K ఇట్లా ఐ తప్ప మిగతా అన్నీ ఉంటాయి. ఈ ఇవి రకరకాలు ఉంటాయి. ఒక్కొక్క దేశంలోనే ఒక్కొక్క రకం ప్రబలంగా ఉంటుంది ప్రబలంగా ఉంటుంది.
డామినెంట్గా కనిపిస్తుంది.
మన దేశంలో బీసీ హెపటైటిస్, అదే హెచ్ఐవి టైప్ వన్లో బీసీ వేరియంట్స్ ఎక్కువగా ఉంటూ ఉంటాయి.
రైట్ సార్. సో బేసికల్గా సార్, ఈ వైరస్ అటాక్ అయిన తర్వాత బాడీలో వచ్చే చేంజెస్ ఏంటి సార్? అంటే హెచ్ఐవి వైరస్ వచ్చింది, ఎలిసా టెస్ట్లో తెలిసింది హెచ్ఐవి వైరస్ వచ్చింది అని, ఆ పేషెంట్ ఎంతకాలం బతకడానికి ఆస్కారం ఉంటుంది? And from when would his health deteriorate, start deteriorating?
ఏదైతే అభివృద్ధి చెందుతున్న పేద దేశాల్లో ఉన్న పేషెంట్లకి తక్కువ కాలంలోనే వాళ్ళ చుట్టూ ఉన్నటువంటి వివిధ అనేక జబ్బులకి లోనవుతుంటారు. మన చుట్టూ రకరకాల డయేరియాలు, ఏదో కొంచెం చిన్న ఫుడ్ పాయిజన్ అయిందని చెప్పేసి ఒక రోజు రెండు రోజులు విరేచనాలతో బాధపడతాం. అట్లానే నిత్యం మనం ఏదోటి దగ్గుతోటో లేకపోతే ఏదోటి జలుబులు అవి చాలా ఎక్కువగా ఉంటుంది. అభివృద్ధి చెందిన దేశాల్లో మాత్రం ఇన్ఫెక్షస్ ఏజెంట్స్ వాళ్ళ వాతావరణంలో చాలా తక్కువగా ఉంటాయి.
అచ్చా,
వాళ్ళ వాతావరణంలో ఈ వైరస్లు ఉంటాయి మ్యాక్సిమం, ఈ బ్యాక్టీరియా కానీ ఫంగై కానీ ఇవన్నీ చాలా తక్కువగా ఉంటూ ఉంటాయి. పారాసైట్స్ ఇంకా తక్కువగా ఉంటాయి. సో అభివృద్ధి చెందుతున్న లేదా పేద దేశాల్లో తక్కువ టైంలోనే క్షయవ్యాధికి లోను కావడం, లేకపోతే విరేచనాలకు లోను కావడం, లేకపోతే తరచుగా న్యూమోనియాకి లోను కావడం ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి. సో ఇది ఒక ఐదు నుంచి పది సంవత్సరాల లోపులోనే జరుగుతూ ఉంటుంది. అభివృద్ధి చెందిన దేశాల్లో మాత్రం ఒక పదిహేను ఏళ్ళు ఇరవై ఏళ్ళ పాటు వాళ్ళకి ఏ విధమైన జబ్బులు రావు.
అదే మన దేశం అయితే సార్?
మన దేశంలో అయినా ఆరు ఏడు ఎనిమిది ఏళ్ళ కల్లా జబ్బులు బాట పడుతుంటారు. అంటే ఇది ఒక generalized statement, there are exceptions. కొంతమంది పదిహేను ఏళ్ళు ఇరవై ఏళ్ళు కూడా ఆరోగ్యంగానే ఉండొచ్చు, కొంతమంది ఒక సంవత్సరం రెండు సంవత్సరాల్లోనే సిక్ అయిపోవచ్చు. సో ఇందాక మీరు అడిగినట్టుగా ఎంతకాలం బతుకుతారు, ఇది చావా లేకపోతే చావు బతుకుల సమస్య అని అడిగారు. అభివృద్ధి చెందిన దేశాల్లో యాంటీరెట్రోవైరల్స్ సక్రమంగా వాడితే వాళ్ళ అమెరికాకు చూసుకుంటే ఉదాహరణకి ఎనభై ఏళ్ళు వాళ్ళ యొక్క సగటు ఆయు ప్రమాణం అనుకుంటే వాళ్ళ దేశపు ఎక్స్పెక్టెన్సీ, లైఫ్ ఎక్స్పెక్టెన్సీ డెబ్బై రెండేళ్ళు హెచ్ఐవి సోకిన వాళ్ళు, అంటే దాదాపు ninety percent life expectancy compare to healthy people. Healthy పాపులేషన్తో పోలిస్తే నైంటీ పర్సెంట్ వాళ్ళు, అంటే వాళ్ళు ఒక ఎనభై ఏళ్ళు బతుకుతుంటే వీళ్ళు డెబ్బై రెండు ఏళ్ళు బతుకుతున్నారు అనమాట. సో ఇంచుమించుగా హెచ్ఐవి అభివృద్ధి చెందిన దేశాల్లో అట్లాగే యాంటీరెట్రోవైరల్స్ వీటి గురించి తగిన అవగాహన నుండి చక్కగా వాడగలిగినటువంటి వైద్యులు ఉన్న చోట ఆ యాంటీ హెచ్ఐవి అనేటువంటిది it is not a death sentence, అదేమి చావుకి దారితీసేటువంటి పెద్ద విషయం కాదు.
ఓ
ఇతర ఇతర దీర్ఘకాలిక వ్యాధులు, ఒక ఆస్తమా, ఒక థైరాయిడ్ సమస్యలు, లైక్ ఇట్లాంటి సమస్యలాగే ఇది కూడా ఒక దీర్ఘకాలిక సమస్య. మందులు వాడుతూ దీర్ఘకాలం ఆరోగ్యంగా ఎకనామికల్లీ ప్రొడక్టివ్ పనిపాట్లు చేసుకుంటూ చక్కగా జీవించేటువంటి అవకాశం ఉంది.
నిజంగా thanks to medicine and thanks to science and thanks to technology sir. Because ఒకప్పుడు డాక్టర్స్ సైతం భయపడిపోయేవాళ్ళట కదా, అంటే అని అలా అని విన్నాం. ఎయిడ్స్ పేషెంట్కి ట్రీట్మెంట్ చేయాలి అని అంటే మన సొసైటీలో ఉన్న సోషల్ స్టిగ్మా, వాళ్ళది వాళ్ళకి ఎయిడ్స్ ఉందంట, ఎయిడ్స్ ఉందంట, ఎయిడ్స్ ఉందంట అని మాట్లాడుకునే స్టేట్ నుంచి ఈరోజు అందరితో పాటు వాళ్ళ జీవితంలో ఉన్న యాక్టివిటీస్ వాళ్ళు కూడా చేసుకుంటూ ముందుకెళ్తున్నారు అంటే definitely that's a wonderful thing కదా సార్.
వివక్ష ఎంత దారుణంగా ఉండేది చెప్పుకోవాలంటే అమెరికాలో తొలినాళ్లలో, తొలి సంవత్సరాల్లో ఈ హెచ్ఐవి పేషెంటు అడ్మిట్ అయినటువంటి ఆ యొక్క బెడ్ని లేదా హెచ్ఐవి పేషెంట్ని తరలించినటువంటి అంబులెన్స్ని కూడా తగలబెట్టేసిన సందర్భాలు ఉన్నాయి.
My God, my God,
Yes. So భారతదేశంలోకి వచ్చేటప్పటికి మనకు కూడా ఈ రకమైనటువంటి అపోహలతో మొదట్లో ఉండేది, స్టిగ్మా ఉండేది.
stigma ఉంది సార్, ఇప్పటికీ ఉంది.
బహుశా నేను అనుకోవడం రెండు వేల సంవత్సరంలో నేను ప్రాక్టీస్ స్టార్ట్ చేశాను. ప్రాక్టీస్ స్టార్ట్ చేసిన మొదట్లో నేను గ్లోవ్స్ లేకుండా నా పేషెంట్లని వాళ్ళ యొక్క హెచ్ఐవి స్టేటస్ తెలిసిన తర్వాత పేషెంట్లని పరీక్ష చేస్తూ ఉంటే చాలా ఆశ్చర్యపోయేవారు. సార్ మీరు ముట్టుకున్నారు, ఏమయ్య గ్లోవ్స్ వేసుకోలేదు సార్. ఎందుకంటే ఇప్పుడు వరకు ఈ మా ఈ జబ్బు ఉందని మాకు తెలిసి, మాకు ఈ జబ్బు ఉందని తెలిసిన తర్వాత ఏ డాక్టర్ కూడా మమ్మల్ని ఇలా ముట్టుకోలేదు సార్ అని చెప్పేసి ఎంత గుండె తడి అయ్యేది. అట్లాంటి సందర్భాలు ఉండేవి. సో ఇప్పుడైతే కొంచెం తగ్గింది, కానీ ఇప్పుడు కూడా అక్కడక్కడ వింటూనే ఉన్నాం. మొదట్లో హెచ్ఐవి సోకిన తర్వాత చాలామంది ఆత్మహత్యలు చేసేసుకున్నారు. సో వాటిని నేను సమాజం చేసే హత్యలు అంటాం. ఏదైతే మనసులు వికసించకపోవడం, ఒక పెద్ద హృదయం లేకపోవడం మూలంగా వాళ్ళని చిన్నబొచ్చడం, అవమానించడం, దూరం పెట్టడం మూలంగా వాళ్ళకు ఉపాధి కోల్పోవడం, లేకపోతే ఇంకా ఇంకా మానసికమైనటువంటి వ్యాకులతకి గురై వాళ్ళ ఆత్మహత్యలకు పాల్పడేవారు. ఇప్పుడు చాలా వరకు తగ్గినప్పుడు కూడా here and there మనం వింటూనే ఉన్నాం.
ఇనీషియల్ డేస్లో మీరు అలాంటివి ఏం ఫేస్ చేయలేదా సార్? Because మీరు అలాంటి పేషెంట్స్కి ట్రీట్మెంట్ ఇస్తూ మీకు సైన్స్ తెలుసు, మీకు మెడిసిన్ తెలుసు, పట్టుకున్నంత మాత్రాన ఎయిడ్స్ రాదన్న అవగాహన మీకుంది. కానీ ఎక్స్క్లూజివ్గా అంత వర్క్ సొసైటీలో ఎయిడ్స్ పేషెంట్స్, ఎయిడ్స్ గురించి మీరు చేస్తుంటే మీరు అలాంటి స్టిగ్మా ఫ్రమ్ the society ఏం ఫేస్ చేయలేదా?
డెఫినెట్గా నేను నా పేషెంట్ల వరకు నేను నడిచే దైవ దేవుడిగా చూసుకుంటాను నన్ను. నేను ఎక్కడైనా ఏదైనా ఫంక్షన్కి వెళ్ళినా లేకపోతే ఇంకో చోటకి ఎక్కడికి వెళ్ళినా నేను పేషెంట్లకు ముందే చెప్తాను, మీరు నన్ను పలకరించక్కర్లేదు, ఎందుకంటే మీ ఐడెంటిటీ బయట పెడితే మిమ్మల్ని ఇబ్బంది పెడతారేమో.
అదే కదా.
సో నేను నన్ను నేను తగ్గించుకునే బతికాను.
అది పెద్ద విషయమే నా వరకు. కానీ ప్రొఫెషనల్ జాబ్ సాటిస్ఫాక్షన్ అనేటువంటిది నేను అనుభవించినంత జాబ్ సాటిస్ఫాక్షన్ ఎవరూ అనుభవించలేదు.
దేవుడు సార్ మీరు, దేవుడు సార్, వండర్ఫుల్ అసలు.
Thank you అండి.